Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు అలాగే యావరేజ్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. Punganur fifteen K G box thirty rupees to seventy rupees. Palacode పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే ధర పలికింది. Palacode fifteen K G box thirty rupees to ninety rupees. Kalikiri పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Kalikiri fifteen K G box thirty rupees to seventy rupees. Hosur ఇరవై ఐదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్ పడింది. Hosur twenty five K G box hundred rupees to two fifty rupees. V Kota పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు. V Kota fifteen K G box thirty rupees to ninety rupees. Madanapalle ఇరవై నాలుగు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు. Madanapalle twenty four K G box one thirty rupees to two thirty rupees. Kolar పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే పలికింది. Kolar fifteen K G box hundred rupees to two ten rupees. Kalakada పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు. Kalakada fifteen K G box thirty rupees to eighty rupees. Vaddipalli పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు. Vaddipalli fifteen K G box thirty rupees to one twenty rupees. Chintamani పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు. Chintamani fourteen K G box fifty rupees to one eighty rupees. Palamaner పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు. Palamaner fifteen K G box thirty rupees to eighty rupees. Delhi ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. Delhi twenty five K G box two hundred rupees to three hundred rupees. Aurangabad ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు. Aurangabad twenty five K G box three hundred rupees to four fifty rupees. Chikballapur పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు. Chikballapur fifteen K G box hundred rupees to one fifty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.